వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయ సోదరు సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనే సముద్రంలో కొట్టుకుపోతున్న నాకు ఆ వెలుగు జ్ఞానము అనేటువంటి ఒడ్డుకు చేర్చిన ఓ గురువా, నీకు నమస్కరిస్తున్నాను. ఈ రోజు నాకు ఈ ఆ ఈ పురస్కారం రావడం అనేది నా గురువు పెట్టిన భిక్షగా ఒక్కసారి నా మనసులో నేను గురువును ధ్యానిస్తున్నాను.
అదేవిధంగా మీకు ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మనకు ఒకటవ తరగతి, నేను ఒక తెలుగు ఉపాధ్యాయుని, అందే పాఠశాలలో పనిచేస్తున్నాను. మా ఉపాధ్యాయ
సోదరులందరి కృషి ఫలితంగా ఈరోజు నాకు ఈ అవార్డు అనేది వచ్చింది. అయితే విద్యార్థులకు చిన్న సందేశం ఏమిటి అంటే, ఈ మధ్యకాలంలో విద్యార్థుల్లో నైతిక విలువలు అనేటువంటి నశించిపోతున్నాయి. ఇప్పటి వరకు పెద్దలందరూ
చెప్పారు, మరి దీన్ని ఎలా మార్చాలి, ఏం చేశారు అంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తే కాదు,
ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అనే కవితలున్నాయి, పాటలున్నాయి, పద్యాలున్నాయి. అసలు వ్యక్తిగతంగా మనిషి హృదయంలో నుండి మార్పు రావాలి. విద్యార్థులందరికీ కూడా ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు తెలుగు పాఠ్య పుస్తకాలు అనేక రకాలైనటువంటి శతక పద్యాలు ఉన్నాయి. వాటిలో ఉన్న నీతి జీవితంలో మనం ఎక్కడ కూడా తెలుసుకోలేము, ఏ గురువు ద్వారా కూడా తెలుసుకోలేము. ప్రతి ఒక్క పద్యం ఒక ఆణిముత్యమే. మీరు ఒకటవ తరగతి నుండి పదవ తరగతికి వచ్చేంత వరకు నేర్చుకున్న పద్యాలలో ఉన్న నీతిని మీరు గ్రహించారంటే మీ జీవితం ఉన్నతంగా తీర్చిదిద్దబడుతుంది. నైతిక విలువలు అంటే నీతి, న్యాయం, ధర్మం, పరోపకార గుణం, ఇవన్నీ అలవరుచుకుంటే మనిషి ఉన్నతంగా తప్పకుండా ఎదుగుతాడు. ఒక చిన్న పద్యం, ఒక పద్యంలో ఒక కవి ఏం చెప్పాడంటే, మనిషికి ఆభరణాలు, చెవికి కుండలాలు కాదు ఆభరణాలు, చేతికి కంకణాలు కాదు ఆభరణాలు, శరీరానికి మంచి సుగంధ ద్రవ్యాలు కాదు, సువాసనను వెదజల్లేటువంటివి కావు ఆభరణాలు. మరి ఏమిటయ్యా అంటే చెవికి శృతం. శృతము అంటే మంచి మాటలు వినడం. మనం ఎంత వింటే అంత మంచిగా ఎదుగుతాం. అసలు వినంది ఏది కూడా ఉండదు. ఆ వినడం అనేది ఏకాగ్రతతో వినాలి. ఇక్కడ కూర్చున్నారు మీరు విద్యార్థులంతా కూడా, సమయాభావం చాలా అయ్యింది కానీ ఏదో మనసులో మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఆ వినడం అనేది ముందు నేర్చుకోండి. తరగతి గదిలో ఎంత ఏకాగ్రతతో ప్రతి విషయాన్ని వింటారో అప్పుడు నిజంగా మీ మెదళ్లలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడి ఆవేదన ఈరోజు ఏముంది అంటే, విద్యార్థులు ఎవ్వరూ కూడా మంచి మార్గంలో వెళ్ళడం లేదు, వెళ్ళే వాళ్ళని కూడా వెళ్ళనివ్వడం లేదు. అవి సమాజమే కాదు, అది ఏది కాదు.
మీలో మీరు మార్పు తెచ్చుకోండి. మాలాంటి ఉపాధ్యాయులే కాదు, మీ తల్లిదండ్రులే కాదు, పెద్దలే కాదు, అందరి సహాయ సహకారాలు ఉంటాయి. మీరెంత మంచి వైపు వెళ్ళి మీరెంత ఉన్నతంగా ఉంటే మీకు అంత మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఆ పద్యంలో ఉన్న నీతి ఏంటంటే ఆ వినడం అనేది నేర్చుకోవడం. రెండవది చేతికి ఆభరణాలు కాదు, దానం. దానగుణం అనేది అన్నిటికంటే మించింది. ఇవాళ ఈ నైపుణ్య ఆర్గనైజేషన్ వారు ఎన్నో రకాల దాన గుణాలు చేస్తూ ఉన్నారు. దానం అంటే ఎదుటి వ్యక్తి నుండి ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా చేసేది దానం. మంచి మనసుతో ఏది చేసినా అది మనకెంతో పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా శరీరానికి అనేక రకాలైన అలంకారాలు చేసుకోవడం కాదు, పరోపకార గుణం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆ పరోపకార బుద్ధి అనేది చిన్నప్పటి నుండే అలవడాలి, బాల్యంలోనే రావాలి. కాబట్టి మీరు అవన్నీ కూడా పుణికి పుచ్చుకొని మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా మీకు ఆశీస్సులు అందజేస్తూ పెద్దలందరికీ కూడా అభివందనాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.